Hi, welcome back to darfocus Slam English channel. ఇప్పుడు మనం చూడబోయేది ఏంటంటే ఈ వీడియోలో question table shall will. Question table shall will అంటే ఇక్కడ వాట్ అంటే ఏమిటి, వై అంటే ఎందుకు, అదేవిధంగా వేర్ ఎక్కడ, అదేవిధంగా వెన్ ఎప్పుడు, విచ్ ఏది, హూస్ ఎవరి, తర్వాత హూమ్ ఎవరిని, అదేవిధంగా హౌ ఎలా, హూ ఎవరు, ఇవన్నీ క్వశ్చన్ టైప్ అన్నమాట. దాన్ని బట్టి నెక్స్ట్ ఇక్కడ shall will table అన్నమాట. షెల్కి ఐవి, షెల్కి ఐవి, అదేవిధంగా విల్కి you, they, he, she, it అని వస్తుంది. షెల్కు విల్లుకు ఉన్నటువంటి తేడా, డిఫరెన్స్. షెల్ ఏ విధంగా దేనికి వాడాలి, తర్వాత విల్ అని దేనికి వాడాలని దాన్ని బట్టి verb in base form, verb in base form. దీనిలో మనం కంటిన్యూస్లో చూస్తే ఇక్కడ సెంటెన్స్ రూపంలో అంటే క్వశ్చన్ టైప్ అన్నమాట. ఇక్కడ what shall we have అని ఉంది. దాన్ని బట్టి తెలుగులో మనం ఏం తింటాం అని. తర్వాత next what will he give, దాన్ని బట్టి తెలుగులో అతను ఏమిస్తాడు. మూడవది ఇక్కడ why shall I ask, దాన్ని బట్టి నేను ఎందుకు అడుగుతాను. తర్వాత నెక్స్ట్ ఏంటంటే why will he come, దాన్ని బట్టి ఇక్కడ అతను ఎందుకు వస్తాడు. తర్వాత ఇక్కడ where will you get down, దాన్ని బట్టి మీరు ఎక్కడ దిగుతారు, ఇప్పుడు వెళ్తూ ఉన్నారు మీరు ఎక్కడ దిగుతారని. నెక్స్ట్ కంటిన్యూషన్లో when shall I start, దాన్ని బట్టి ఇక్కడ నేను ఎప్పుడు స్టార్ట్ అవ్వాలి, ప్రారంభించాలి. తర్వాత నెక్స్ట్ ఏంటి when will you go, దాన్ని బట్టి ఇక్కడ నువ్వు ఎప్పుడు వెళ్తావు అని. తర్వాత లాస్ట్ వన్ ఏంటంటే which mobile will you buy, అంటే ఇక్కడ నువ్వు ఏ మొబైల్ కొంటావు అని. దాన్ని బట్టి ఇంకా అదనంగా కొన్ని క్వశ్చన్స్ అన్నమాట. ఏముంది ఇక్కడ, whose bike will you buy tomorrow, whose bike will you borrow, whose bike will you borrow అని. సరే, దాన్ని బట్టి ఇక్కడ నువ్వు ఎవరు బైక్ తీసుకుంటావు, నువ్వు ఎవరు బైక్ని తీసుకుంటావు అని. తర్వాత నెక్స్ట్ ఏంటంటే with whom will you come, రెండవది. దాన్ని బట్టి ఇక్కడ నువ్వు ఎవరితో వస్తావు అని. తర్వాత ఇక్కడ ఏముంది, with whom will he come, Third one, with whom will he come? దాన్ని బట్టి ఇక్కడ అతను ఎవరితో వస్తాడు. తర్వాత నెక్స్ట్ ఏంటి? How will you write? దాన్ని బట్టి ఇక్కడ తెలుగులో నువ్వు ఎలా రాస్తావు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే who will help you? దాన్ని బట్టి ఇక్కడ నీకు ఎవరు సహాయం చేస్తారు అని. తర్వాత నెక్స్ట్ ఏంటంటే who will support him? దాన్ని బట్టి ఇక్కడ అతనికి ఎవరు సహాయం చేస్తారు అని. తర్వాత నెక్స్ట్ ఏంటంటే how will you complete? దాన్ని బట్టి ఇక్కడ నువ్వు ఎలా పూర్తి చేస్తావు అని క్వశ్చన్ రూపంలో ఇంగ్లీష్ ప్లస్ తెలుగులో కూడా ఉంది క్లియర్గా. సో దీన్ని బట్టి మీరు షల్ విల్ని బట్టి మీరు పూర్తిగా క్లియర్గా అర్థం చేసుకున్నారు కనుక పట్టికని బట్టి, అదేవిధంగా ఈ వర్డ్ సెంటెన్స్ని బట్టి కూడా క్వశ్చన్ రూపంలో తెలుసుకున్నారు కనుక మళ్ళీ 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 ప్రాక్టీస్ చేయండి, చూడండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you very much to watching our Darfocus Light English channel.